హలో మా నమస్తే. చేపలు పడక గీ రోజుతో పది రోజులు అవుతుంది. ఇక కృష్ణా రివర్ కి అయితే వారం రోజులు తిరిగినాం. అక్కడ చేపలు మాత్రం మస్తు బొర్లుతున్నాయి. మామూలుగా చేపలు బొర్లిపోయినప్పుడల్లా మాకేమనిపిస్తుందో ఎరికేనా, ఏం ఈక్కుంటావో ఈక్కు అని చెప్పిపోయినట్టే అనిపిస్తుంది. అసలు ఈ చేపలకి ఏమైందో అర్థం కావట్లే. మామ మా కుక్కలకేనా మీకు కూడా గిట్లనే ఉందా? ఇక మీకు కూడా గిట్లనే చేపలు పడకపోతే ఏం కాదులే. గట్ల కాదు మామ, మా కుక్కలకే చేపలు పడతలేవా అని మస్తు బాధ అవుతుంది. మామ మనం మునిగితే అందరం మునగాలి. ఇక ఇది కాదు గాని మనం పిండి విసికి గాలాలు బట్టి బయటకు వెళ్తున్నాం అంటే ఇక మా ఇంట్లో మమ్మల్ని చూసి చింతపండు బిసుకుతానే ఉంటారు. అంత నమ్మకం అన్నట్టు కూరకు చేపలు పట్టుకొస్తామని. మా గియాడికి పది రోజులు రోజు చింతపండు బిసుకుతారు. చేపలు పడలేదనేసరికి గిన్నెలు ఉన్న చింతపండు కుర్తిలో పోతారు. గట్ల బారేసి బారేసి చింతపండు సగం అయిపోయింది. మా ఈ రోజు చేపలు పడలేదనుకో పెంటగడ్డల బారేసే చింతపండు మన ముఖం మీద పడుతుంది. మా ఈసారి ఏడుకొండల వెంకన్న స్వామి ఎనుకుండి చేపలు పట్టించినాడనుకో మా పక్కా కూరకు పట్టుకపోతా. ఒకవేళ ఈ రోజు చేపలు పడలేదనుకో చక్కగా మా ఇంట్లోకి పోతా. ఎప్పుడు చూడు తౌడు బత్త మీద ఒక కోడి పంటది. మా ఇక ఇంట్లో కూడా దాన్ని కోద్దామంటారు. దీని తల్లి ఈ రోజు దాన్ని మల్చుడే. మా గది అన్నందుకే చేపలు పడతలేవట్టుంది. ఇక ఈ రోజు అయితే తౌడు గోధుమ పిండి బగారాలు వేసే కలరు గిత్త పసుపు కూడా వేసి కలిపినాం. మా గిదే పిండికి చేపలు పడ్డాయనుకో ఇక గిదే పిండిని ఇంకో వీడియోలో ఎట్లా కలిపినావో చెప్తా. మా మీ ముగ్గురం వచ్చినాం, నేను మా తమ్ముడు మా బావ. ఇక మా తమ్ముడైతే ఒకటే గాలంతో పడుతుండు, గది మూడు కొండల గాలం. ఇక మా బావ అయితే సింగిల్ కొండి గాలం వాడుతుండు.
అదేరా. అదే అదే ఎయ్ టైం ఇస్తలేదు కరెక్ట్గా. ఇరా మంచిగా అన్నదే. సేమ్ ప్లేస్లు ఉన్నాయిరా. ఓ పోయింది పోయా.
మండుతున్నట్టుంది.
అట్లా సింపుల్గా పోయింది అది. చ
మా అసలు ఏమైందో గానీ రోజు గిట్లనే అవుతుంది, పట్టుడు తక్కువ పోగొట్టుడు ఎక్కువ. మా మనోళ్ళందరూ వీడియోలు రావట్లేవు, వీడియోలు అప్లోడ్ చేయని మస్తు మంది అంటుర్రు. ఇక నేనైతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వీడియో తీస్తూనే ఉన్నా. ఇక చేపలు పడకపోయేసరికి గదే వీడియో డిలీట్ చేయాల్సి వస్తుంది. మా రోజు గిట్లనే అవుతుంది. ఇక చేపలు పడనప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే మీకు కూడా బోర్ అనిపిస్తుందని అప్లోడ్ చేయట్లే.
మా మొన్ననే బియ్యం పట్టించిన గియాల కొత్త తౌడు పట్టుకొచ్చినాం. ఇక అర్ధ గంట అయితే ఒక్కటే పడిపోయింది. గందుకే మా బావ తౌడు గుప్పుదామని చూస్తాడు. మస్తు మంది చెప్పిర్రు తౌడు ఎత్తే చేపలు చొక్క పడతాయని. మా బావకు తెలిసిందో లేదో గానీ ఈ తౌడు చల్లినప్పుడే పడతలేవు, చేపలు చొక్క పడతాయని పిండి చల్లుతాను. ఇక మనం చల్లిన తౌడుని పిట్టుగా తింటేనే అవతల పడతాయి. గంత పిట్టుగా తిన్నాక గాలానికి గుచ్చేసిన పిండిని తింటాయా, అందుకే పడతలేవు అనిపిస్తుంది. మా ఫస్ట్ ఇక్కడికి రాగానే చేపలు మస్తు కనబడ్డాయి. మనకు ఒక్క చేప పడిపోగానే ఇక్కడున్న చేపలన్నీ జాడపత్త లేకుండా పోయినాయి. మనకు పడిపోయిన చేప మంట మీద పక్కనున్న చేపలకు చెప్పుకుంటూ ఉరికినట్టుంది. ఓ బిడ్డ పైన కూడా కట్టె పట్టుకొని ఉన్నాడే, నా ముక్కు కేసి గుంజిండు, ముక్కంతా తెగిందే, ఉరుకుర్రే ఉరుకుర్రే అని చెప్పుకుంటూ పోయినట్టుంది. అందుకే అక్కడ ఒక్క చేప కూడా లేవు. ప్లేస్ చేంజ్ చేస్తాను. మాకి రెండో ప్లేస్ లో కూడా ఒక్కటి బల్లే. అర్ధ గంట సేపు ఉన్నాం, ఇంకో ప్లేస్ కు పోతున్నాం.
స్ట్రైట్ ఆరా? నాకు తెలిసి వాటర్ తగ్గినాయి కాబట్టి లోతే ఉండదు అనుకుంటా. ముందు గడ్డేనా అది? ఏదిరా గడ్డ అంటేనే ఉన్నా పోతూనే ఉంది నీళ్ళు.
మా ఈ రోజు ఒక్కటన్నా పట్టాలని మా బావ మంచి కషి మీద తిరుగుతున్నాడు. ఇక నీళ్ళలో కూడా దిగి నడుచుకుంటూ పోతుండంటే డైరెక్ట్ గాలం తీసి చేప నోట్లోనే ఎత్తాడేమనిపిస్తుంది.
పోదాం ఆడికి. సరే.
మా గీ ప్లేస్ లో కూడా ఒక అర్ధ గంట సేపు ఉన్నాం. చేపలు పిండి తిన్న పాపాన బోట్లే. మళ్ళా ప్లేస్ కూడా మారుతున్నాం. మా అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళా ఫస్ట్ ప్లేస్ కే పోతున్నాం. మా మేమైతే వస్తున్నప్పుడు మస్తు సంబరం మీద వస్తాం. పొద్దుగాల తొమ్మిది పది గంటలకు వస్తే చేపలు పడకుండా పదకొండు పన్నెండు ఒకటి ఇట్లా టైం పోయినా కొద్దీ మా ముఖాలు మస్తు డల్లుగైతున్నాయి. ఇక మా బావ ముఖం అయితే చెప్పనక్కర్లేదు. మా ఇక్కడ కూడా ఒక అర్ధ గంట సేపు కూర్చున్నాం. చేపలు అయితే ముఖం చూస్తలేవు. ఇక ఇక్కడ కూడా పడతలేవు అని ప్లేస్ చేంజ్ చేసి నాలుగో ప్లేస్ కు పోతున్నాం. ఒక్కొక్కసారి చేపలు పడకపోతే ప్లేసులు చేంజ్ చేయాలి. మా ప్లేసులు చేంజ్ చేయకుండా ముడ్డి నేలకేసి కూర్చున్నాం అనుకో ఒక్క చేప పడదు. అప్పుడప్పుడు గుర్తు తెచ్చుకోవాలి ఇంటికాడ చింతపండు బిసికిన గిన్నె ఉందని.
చిన్న చిన్న అలవాటు దాని పక్కన మంచి మొత్తం మింగింది ఏంది?
సూపర్.
ఓ కుచికలకు మింగిందే
అటు ఇటు దిగింది చూడు.
మింగలే యువతరికి వెళ్ళింది దెబ్బకు.
దిగలే. పొద్దున్న కష్టపడితే గిప్పుడు ఆను వచ్చే నువ్వన్న వచ్చినావు
వచ్చే
ఏ ఆగు చాలు కానీ సిగ్గులే పెద్దది పోయి
పెద్దది పోయి.
మరి తల్లి ఎట్ట గుచ్చుకుంది అసలు,
ఎటు ఎందుకు రావట్లే? ఎటు ఇరికిందే? ముక్కులకు దిగింది ఏంది? సైడ్ దిగింది అది. బాబా బాబా
ఎట్ట గుచ్చుకుందని.
ఉరికింది అటు.
ఇది వేసుకొని ఉరికింది ఏంది? బా పొద్దున్న కష్టపడితే గిప్పుడు ఆనే. ఎన్ని గంటలకు వచ్చినావా మనం? ఒక్కడు ముత్యం అంతది పడ్డది. నీళ్ళ దగ్గర ఇంకొకటి పడ్డా పులుసు రారా, ఇక పక్కన వేసి పడదురా. ఎన్ని రోజులే అసలు, వారం రోజులు అవుతుంది తినక, కూర్చులేస్తుంది. అసలు నేను పెద్దదే అనుకున్నానే. అలవాడి రారా నువ్వు రారా, అడిగా మాయగాని రారా, ఇప్పుడే ఊపందుకున్నది రారా, దేవుడు వచ్చింది. అమ్మ అన్నదమ్ములు బయటపడ్డారు. సేమ్ సైజ్ వచ్చిందా?
ఏ
రాలేగా సింగిల్ లుక్. మరి ఏందనుకున్నావు మింగాడు అదే. అమ్మా. యాంటీబయాటిక్ పసుపు పనిచేసింది. పసుపు మంచిదే,
ఫస్ట్ కాదు, మరక మంచిదే.
మరక మంచిదే.
ఎక్కడ మాకు కానీ జర ఇప్పుడు ఇప్పుడే కాన్ఫిడెంట్ వస్తా.
అమ్మ
పాతి రోజులు ఆయన చేపలు పడకపోతే
మంటలేసింది. వారం రోజులు బాయా, వారం ఎనిమిది ఎనిమిది రోజులు అవుతుంది.
నైన్ డేస్ నైన్
నైనా? వామ్మో తేప కూడా పెంచుతున్నావు ఇంద్రు.
మొన్ననే సెవెన్ అన్నావు.
సెవెన్ ఇయాటికి నైను. వామ్మ చిన్న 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 ఒక్కడు పట్టుపోరా. వీడు వేయాలంటే మూడు సార్లు వేయాలి.
అందలే
అమ్మా అదృష్టం రా.
Training already.
అంతే ఇక నువ్వు గుంజితే గుంజినా కానీ వెనక చూసుకొని గుంజు, మరి రప్పన గుంజితే నేను ఎగిరి అవతల పడతా.
ఇటు గుంజాలే, ఇటు తీసి
ముక్కు నీకు పడుతుంది, ముక్కు ముక్కు నీకు పడతాయి.
ముక్కుగా వెనక ఈపుకు పడి
ఇటు ఇటు గుంజాలి, ఇటు గుంజాలి, ఆడ తాగి లేపాలి.
డొమ్మరిక గడ్డి ఎత్తా అవతలకి. ఓ పర్లేదా, మొత్తం ముంచలేదు అక్క.
మా మొత్తం రెండు పడ్డాయి. ఫస్ట్ ఒకటి తప్పించుకపోయింది, ఇక అటు ఇటు పులుసుకైతే పడ్డాయి. మనమైతే బతికిపోయినాం, ఇంట్లో కోడి కూడా బతికిపోయింది. చేపలు పడని రోజు దాన్ని కోద్దాం అంటానా, గదే రోజు చేపలు పడుతున్నాయి. మా మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మళ్ళీ ఒక జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.